బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడడంతో ఇది ఉత్తర దిశగా కదులుతుంది. ఈ ప్రభావం వల్ల రాగల 24 గంటల్లో ఉత్తరాంధ్రలో కొన్ని జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. అల్లూరు, మన్యం జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. శ్రీకాకుళం, విజయనగరం, విశాఖ, అనకాపల్లి, కోనసీమ, ఎన్టీఆర్, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, పల్నాడు జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేశారు. తీరంలో 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయని వెల్లడించారు.
గడిచిన 24 గంటల్లో మనకు ఆంధ్రప్రదేశ్లో ఒక మోస్తరు వర్షాలు కురవడం జరిగింది. గరిష్టంగా చూసినట్లయితే ఉత్తర కోస్తాంధ్రప్రదేశ్లోని ఏలూరు జిల్లాలో కైకలూరులో 6 సెంటీమీటర్ల వర్షపాతం నమోదు కాగా, రాయలసీమలోని తిరుపతి జిల్లాలో గుంటూరులో 5 సెంటీమీటర్ల వర్షపాతం నమోదు కావడం జరిగింది. ఉత్తర కోస్తాంధ్రప్రదేశ్లో భారీ వర్షాలు రాబో 5 రోజుల వరకు కూడా మనకు వచ్చే అవకాశం ఉంది. అలాగే ఈ రోజు దక్షిణ కోస్తాంధ్రప్రదేశ్లో మరీ ముఖ్యంగా పల్నాడు, ఎన్టీఆర్ జిల్లాలలో భారీ నుండి అతి భారీ వర్షాలు రావడానికి అవకాశం ఉంది. గత కొద్ది రోజులుగా కురుస్తున్నటువంటి వర్షాల వల్ల ఆల్రెడీ నీటి సామర్థ్యం అలాగే వరద ప్రాంతాలు కూడా చాలా వరకు మనకు విజయవాడ పరిసర ప్రాంతాల్లో చూస్తున్నాం. కాబట్టి ఈ వర్షాలతో పాటుగా భారీ వర్షాలతో పాటు అతి భారీ వర్షాలు వచ్చే అవకాశం ఉన్నందున ఈ లోతట్టు ప్రాంత వాసులు అలాగే రహదారులలో కూడా వరదలు వచ్చే అవకాశం ఉంది. లోతట్టు ప్రాంతాలలో నీరు నిలిచిపోవడానికి అవకాశం ఉంది. అలాగే వీటితో పాటుగా బలమైన గాలులు 30 నుండి 40 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉన్నందున ఏవైనా పాక్షికంగా దెబ్బతిన్నటువంటి నిర్మాణాలు కూడా పడిపోవటానికి అవకాశం ఉంది. కచ్చా ఇల్లు కానీ పాడుబడ్డ గోడలు, గుడిసెలకు వీటికి స్వల్పంగా నష్టం వాటిల్లే అవకాశం ఉంది. అలాగే గత కొద్ది రోజులుగా భూమి విస్తారంగా నీరు నిల్వ ఉన్నందున బాగా మెత్తబడి ఉండటం వల్ల విద్యుత్ స్తంభాలు, టెలిఫోన్ స్తంభాలు కూడా నేలకొరిగే అవకాశం ఉంది.